ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Santosh. Welcome back to my channel SanthoshaSamayam. ఈ వీడియోలో మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన కంచి కామాక్షి ఆలయ విశేషాలు మరియు ఆలయ స్థల పురాణం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ముందుగా నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాను. కామాక్షి అమ్మవారి ఆలయం తమిళనాడు రాష్ట్ర రాజధాని అయిన చెన్నైకి 70 కిలోమీటర్ దూరంలో ఉన్న కాంచీపురంలో ఉంది. నాకు చెన్నై వరకు డైరెక్ట్ ట్రైన్స్ దొరకలేదు. సో ముందుగా నేను బీదర్ మచిలీపట్నం ఎక్స్ప్రెస్లో రాత్రి 10:30కి సికింద్రాబాద్లో ట్రైన్ ఎక్కి మరుసటి రోజు ఉదయం 4:30కి విజయవాడ చేరుకున్నాను. ఈ విజయవాడ రైల్వే స్టేషన్లోని 10వ ప్లాట్ఫామ్ 3వ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర మనకి ఏసీ వెయిటింగ్ హాల్ అందుబాటులో ఉంది. ఈ ఏసీ వెయిటింగ్ హాల్లోనే నేను మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈ ఏసీ వెయిటింగ్ హాల్లో ఒక గంటకి 36 రూపాయలు ఛార్జ్ చేశారు. విజయవాడ నుండి ఉదయం 6 గంటలకు చెన్నైకి వెళ్ళే పినాకి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో నేను చెన్నైకి వెళ్తున్నాను. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుండి కాంచీపురం ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం రండి. మన తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, విశాఖపట్నం నుండి కాంచీపురానికి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో లేవు. ముందుగా విజయవాడ లేదా చెన్నై చేరుకొని అక్కడి నుండి ట్రైన్ లేదా బస్సులో కాంచీపురం చేరుకోవచ్చు. అలాగే తిరుపతి మరియు విజయవాడ నుండి కాంచీపురానికి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి, కానీ అవి వీక్లీ ఎక్స్ప్రెస్. అదేవిధంగా కాంచీపురానికి 28 కిలోమీటర్ల దూరంలో ఉన్న అరక్కోణం వరకు అయితే మన తెలుగు రాష్ట్రాల నుండి చాలా ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. వాటి డీటెయిల్స్ కోసం ఒకసారి IRCTC website check చేయండి. అదేవిధంగా కంచి కామాక్షి అమ్మవారి ఆలయానికి వచ్చే భక్తులు చాలామంది తిరుపతి దర్శనం చేసుకొని వస్తుంటారు. వారికి తిరుపతి నుండి డైరెక్ట్గా కాంచీపురానికి బస్సెస్ లేదా ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే తిరుపతి నుండి కాట్పాడి వరకు చేరుకొని అక్కడ ఉన్న వెల్లూరు గోల్డెన్ టెంపుల్ని దర్శించుకొని అక్కడి నుండి కూడా ఈ కాంచీపురానికి చేరుకోవచ్చు. సో ఇలా చెన్నై మీదుగా కానీ, అరక్కోణం మీదుగా కానీ, లేదా తిరుపతి నుండి కానీ, అలాగే వెల్లూరు గోల్డెన్ టెంపుల్ మీదుగా కానీ ఈ ఆలయానికి మనం ట్రైన్, బస్సెస్ లేదా క్యాబ్లో అయినా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఫ్లైట్లో వచ్చే వారికి nearest airport Chennai international airport. Airport నుండి ఆలయం 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలా మధ్యాహ్నం 1:30కు నేను చెన్నైలోని ఎంజీఆర్ సెంట్రల్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాను. ఈ రైల్వే స్టేషన్లోని రైల్వే ట్రాక్స్ ఇక్కడితోనే లాస్ట్. సో ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకి ఎగ్జిట్ వస్తుంది. ఇదే Chennai MGR central railway station outer view. ఈ రైల్వే స్టేషన్ ముందు ఉన్నది లోకల్ బస్ స్టాప్. ఈ బస్ స్టాప్కి కొంచెం ముందుకు వెళ్తే మనకి అండర్ గ్రౌండ్ పాసింగ్ వే కనిపిస్తుంది. ఆ అండర్ గ్రౌండ్లో చెన్నై పార్క్కి వెళ్ళే దారి అని బోర్డు ఉంటుంది. వాటిని చూస్తూ నడుచుకుంటూ వస్తే మనం ఇలా ఈ అండర్ గ్రౌండ్ నుండి పైకి వస్తాం. ఈ అండర్ గ్రౌండ్ నుండి కొంచెం ముందుకు వస్తే మనకి చెన్నై పార్క్ రైల్వే స్టేషన్ కనిపిస్తుంది. ఇక్కడ నుండి మనకి కాంచీపురానికి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉంటాయి. వాటి టైమింగ్స్ కోసం ఒకసారి IRCTC వెబ్సైట్లో చెక్ చేయండి. ప్రస్తుతం నేను ఈ స్టేషన్కి మధ్యాహ్నం 2ంటికి చేరుకున్నాను. ఇక్కడి నుండి కాంచీపురానికి నెక్స్ట్ ట్రైన్ 3ంటికి ఉంది. సో నేను ఈ చెన్నై పార్క్ స్టేషన్కి ఎదురుగా ఉన్న బస్ స్టాండ్లో కోయంబేడు సెంట్రల్ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుండి కాంచీపురం బస్ ఎక్కుతున్నాను. ఇక్కడి నుండి సెంట్రల్ బస్ స్టాండ్కి 15 నెంబర్తో ఉన్న ప్రతి బస్ వెళ్తుంది. ఇక్కడి నుండి కోయంబేడు బస్ స్టాండ్కి 9 కిలోమీటర్ దూరం ఉంటుంది. బస్ వారు 10 రూపాయలు ఛార్జ్ చేశారు. ఇదే కోయంబేడు సెంట్రల్ బస్ స్టాండ్. ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 1లో కాంచీపురం వెళ్ళే బస్సెస్ అందుబాటులో ఉంటాయి. అక్కడి వారిని మీరు కాంచీపురం బస్సెస్ అని అడగండి, వాళ్ళే చెబుతారు. చెన్నై నుండి కాంచీపురం 70 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆర్టీసీ వారు 70 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు.
అలా 2.5 గంటలు ప్రయాణం చేశాక కాంచీపురం చేరుకున్నాను. బస్ వారిని కాంచీపురం అమ్మన్ టెంపుల్ అని చెబితే మనల్ని గుడి దగ్గర ఉన్న ఈ సిగ్నల్ దగ్గర డ్రాప్ చేస్తారు. లేదంటే 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్న బస్ స్టాండ్ దగ్గర దింపుతారు. మళ్ళీ ఆటో కట్టించుకొని వెనక్కి రావాల్సి ఉంటుంది. సో ఈ సిగ్నల్ దగ్గర దిగి ఆ కనిపిస్తున్న ఆర్క్ లోపల నుండి కొంచెం ముందుకు వెళ్తే ఆ కనిపిస్తున్నదే కాంచీపురం శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయం. మీకు ఇదంతా కన్ఫ్యూజన్గా ఉంటే ఆ సిగ్నల్ దగ్గర దిగంగానే కంచి కామాక్షి ఈస్ట్ ఎంట్రన్స్ అని ఇంగ్లీష్లో లేదా కంచి కామాక్షి తూర్పు ద్వారం అని తెలుగులో గూగుల్ మ్యాప్లో టైప్ చేయండి. అదే మీకు కరెక్ట్ దారిని చూపిస్తుంది. ఈ ఆలయాన్ని ప్రతిరోజు ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12 వరకు, తిరిగి సాయంత్రం 4 నుండి రాత్రి 8 వరకు తెరిచి ఉంటుంది. ఈ తూర్పు గోపురం ప్రక్కనే మనకి మొబైల్ ఫోన్ లాకర్స్, అలాగే చెప్పులు మరియు లగేజ్ పెట్టుకునే క్లాక్ రూమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది కంచి కామాక్షి అమ్మవారి ఆలయపు తూర్పు గోపురం. ఈ గోపురం నుండి లోపలికి వెళ్ళగానే ముందుగా మనకి దర్శనమిచ్చేది ఆలయ ధ్వజస్తంభం, అలాగే అమ్మవారి వాహనమైన సింహ విగ్రహం. ఈ ఆలయం ఎంత గొప్పదంటే కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అని భక్తులు ఈ అమ్మవార్లను ఈ విధంగా తలుచుకుంటారు. అలాగే ఈ ఆలయం మానవుడి జీవితంలో ఒక్కసారైనా చూడాలట. అందుకే ఏ మానవుడి జీవితమైనా లేదా ఏ జీవి అంతిమ దారి అయినా కంచి అనే అర్థంతో కథ కంచికి అని అంటారు. పదండి ఇప్పుడు అమ్మవారి దర్శనానికి వెళ్దాం. ఇదే ఆలయ ప్రధాన గర్భగుడి యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఈ లోపలికి వెళ్తే అమ్మవారి దివ్యమైన విగ్రహం కనిపిస్తుంది. అమ్మవారు ఉండే ఈ గర్భాలయాన్ని గాయత్రి మండపం అని పిలుస్తారు. ఇందులో అమ్మవారు పద్మాసనంలో శాంతి మరియు శ్రేయస్సును సూచించే యోగా భంగిమలో కూర్చొని నాలుగు చేతుల్లో ఎడమ చేతిలో చెరుకు గడను, కుడి చేతిలో కమలం మరియు చిలకను, అలాగే పాసము మరియు అంకుశం అనే దివ్య చక్రాలను కలిగి చిక్కటి చిరునవ్వులతో నుదుటిపై చంద్రపీరై అనగా చంద్రవంకను ధరించి భక్తులను కాపాడుతున్నట్లు ఆ చల్లని తల్లి మనకి దర్శనమిస్తుంది.
అలా దర్శనం చేసుకొని బయటికి వస్తే మనకి ప్రసాదం క్రింద దద్దోజనం ఇచ్చారు. ఇప్పుడు ఈ ఆలయ అందాలను చూపిస్తూ ఈ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం పదండి. ఒకనాడు దక్ష ప్రజాపతి దేవగురువైన బృహస్పతికి యాగం చేయాలనుకుని అందర్నీ ఆహ్వానిస్తాడు. కానీ తనకు నచ్చని శివుణ్ణి పెళ్లి చేసుకుందనే కోపంతో కుమార్తె సతీదేవిని అలాగే అల్లుడు శివుణ్ణి పిలవడు. అయితే తండ్రి యాగం చేస్తున్నాడని తెలిసి పుట్టింటి వాళ్ళు ప్రత్యేకంగా పిలవాలా ఏంటి అని ఆలోచనతో ప్రమదగణాలను వెంటబెట్టుకొని యాగానికి వెళ్ళిన సతీదేవి తన తండ్రి అయిన దక్షుడి చేత అవమానానికి గురవుతుంది. తండ్రి చేస్తున్న శివనిందని సహించలేక యాగాగ్నిలో దూకి ప్రాణం తీసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న శివుడు తీవ్రమైన ఆగ్రహంతో ఊగిపోయి తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. సతీ వియోగంతో ఆమె మృత శరీరాన్ని అంటిపెట్టుకొని తన జగద్రక్ష కార్యాన్ని పక్కన పెట్టేశాడు. దేవతల ప్రార్థనలు విన్న శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేహాన్ని ఖండాలుగా చేసి శివుణ్ణి కర్తవ్యముఖుణ్ణి చేశాడు. శ్రీ మహావిష్ణువు ఖండించగా సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా చెబుతారు. అవ్వే లాంకాయాం శాంకరిదేవి కామాక్షి కాంచికాపురే, ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌంచపట్టణే, అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరిక, ఉజ్జయిన్యాం మహాంకాళి పీఠిన్యాం పురుహితిక, ఓడిన్యాం గిరిజాదేవి మాణిక్య దక్షవాటికే, హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవిదేవి గయా మాంగళ్య గౌరిక, వారణ్యాసం విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి. ఇలా అమ్మవారి శరీర భాగాలు 18 చోట్ల పడగా సతీదేవి నాభి భాగం ఈ కాంచీపురంలో పడిందట. ఆదిశంకరులు ఈ 18 క్షేత్రాలను దర్శించి శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని చెబుతారు. భారతదేశంలోని మరే ఇతర నగరాల కంటే కాంచీపురంలో భారీ సంఖ్యలో దేవాలయాలు ఉండటం వల్ల దీనిని దేవాలయాల నగరం అని పిలుస్తారు. ఒకప్పటి పల్లవుల సామ్రాజ్యానికి రాజధానిగా ఈ కాంచీపురం విశేషంగా కీర్తించబడింది. ఈ ఆలయాన్ని అప్పటి పల్లవుల రాజైన తొడైమాన్ ఇలందిరయన్ ఈ ఆలయాన్ని 6వ శతాబ్దంలో నిర్మించారట. Kanchi అనగా మొల్ల చుట్టూ ఉండే వడ్డానమని అర్థం. దీని వెనక అర్థం ఏంటంటే కాంచీపురం మన ప్రపంచపు ఈక్వెటార్కి దగ్గరగా ఉండే ప్రాంతం. సో ఈ ప్రపంచాన్ని శరీరం అనుకుంటే ఈ కాంచీపురం ఆ శరీరానికి మొల్ల భాగం లేదా నడిబొడ్డున అలంకరణగా ఉండే వడ్డానం అన్నమాట.
అలాగే ఈ Kanchiలో వెలసిన కామాక్షి అమ్మవారిలో కా అనగా సరస్వతీదేవిని, మా అనే అక్షరం లక్ష్మీదేవిని, అక్షి అనే పదం కళ్ళను సూచిస్తుంది. అంటే సరస్వతి మరియు లక్ష్మిని కన్నులుగా ప్రపంచాన్ని అనుగ్రహిస్తుందని అర్థం. అలాగే మన ఇతిహాసాల ప్రకారం మానవుడికి మోక్షం ప్రసాదించే 7 ప్రదేశాలు, అదేనండి సప్తమోక్షపురిలలో దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక ప్రదేశం ఈ కాంచీపురం. మిగిలినవి 6 ప్రదేశాలు ఉత్తర భారతదేశంలో ఉన్న అయోధ్య, మధుర, మాయా, హరిద్వార్, కాశీ, వారణాసి, అవంతిక, ఉజ్జయిని, అలాగే ధారావతి, ద్వారక. అలా 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు ఈ కామాక్షి అమ్మవారి దేవాలయానికి చేరుకొని ఇక్కడి అమ్మవారు ఉగ్రరూపంలో ఉన్నట్లు భావించి ఆమె తీవ్రమైన రూపాన్ని శాంతపరచి సాధారణ స్థితికి తీసుకురావడానికి అమ్మవారిని స్తుతిస్తూ పాటలు పాడుతూ ఆమె విగ్రహం ముందు శ్రీచక్రాన్ని స్థాపించారు. తద్వారా ఆమె చల్లగా మరియు వ్యక్తిత్వంగా ఉంటుందని భావించి ప్రతిష్ఠించారు. అన్ని దేవాలయాల్లో శ్రీచక్రం పైన అమ్మవారి ప్రతిష్ఠిస్తే ఇక్కడ మాత్రం అమ్మవారి ఎదురుగా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. అమ్మవారికి జరిగే అన్ని పూజలు శ్రీచక్రానికి కూడా జరుగుతాయి. అలా ఆదిశంకరాచార్యులు ఈ పవిత్ర నగరంలో శ్రీ కంచి కామకోటి పీఠాన్ని స్థాపించి సర్వజ్ఞాన పీఠాన్ని పొందారు. ఇదండి అష్టాదశ శక్తిపీఠాల్లో రెండవ శక్తిపీఠమైన కాంచీపురం శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయ విశేషాలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.